అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ నుండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి టైంలో మేము అనుకున్నది ఒక ఆఫర్ రిలీజ్ చేస్తున్నాము. కేవలం 20 రూపాయలకే ఈ నాన్ వెజ్ పచ్చళ్ళు చూసారు కదా, ఇట్లా ఉంటుంది. ఇవి ఏవైనా సరే మీకు చేపలు కానీ, రొయ్యలు కానీ, లేదంటే చికెన్ కానీ, నాటుకోడి కానీ, మటన్ కానీ ఏవైనా సరే 20 రూపాయలకే మీకు నాన్ వెజ్ పచ్చళ్ళు దొరుకుతాయండి. ఇది మినిమం 2000 రూపాయల ఆర్డర్ ఉన్నా సరే, ఇంతకుముందు 5,000 10,000 అలా అంటే డీలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ పెట్టాం, కానీ మనం ఎంతోమందికి సాయం చేయాలన్న ఉద్దేశంతో మళ్ళీ మేము ఆలోచించి, ఎంప్లాయీస్ అందరం ఆలోచించి మనకు రొటేషన్ అవ్వాలి, ప్లస్ తీసుకున్న వాళ్ళకు కూడా చిన్న చిన్నగా సేల్ అవ్వాలన్న ఉద్దేశంతో 20 రూపాయలకున్న ఈ నాటుకోడి పచ్చడిని మినిమం 2000 రూపాయల ఆర్డర్ ఉన్నా సరే, ఎక్కడైనా సరే ఏపీ తెలంగాణలో లేదు ఓవరాల్ ఇండియాలో మీరు ఎక్కడున్నా సరే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ మీది. ముఖ్యంగా దీంట్లో ఇన్ఫామ్ చేసేది ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అనేది మీరు పెట్టుకోవాలా. ఓన్లీ 2000 రూపాయలకి వేసిన అమౌంట్ వరకే మేము పచ్చళ్ళు పంపిస్తాము. 2000 రూపాయలైనా సరే మనం పికెల్స్ పంపిస్తాము. దాంట్లో మీకు ఏంటంటే ఇలా ఉంటుందండి కంప్లీట్గా. ఇదిగోండి, ఇట్లా ప్యాకెట్స్ ఉంటాయి, 20 రూపీస్ ప్యాకెట్స్ అన్నమాట. ఇది 40 గ్రాము. దీంట్లో మీకు 200 గ్రామ్ బాటిల్స్ ఉంటాయి, 200 గ్రామ్ బాటిల్స్ ఉంటాయి. దాంట్లో అన్ని 5 రకాలు ఉంటాయి. చికెను, నాటుకోడి, చేపలు, రొయ్యలు, మటన్ ఉంటాయి. అలాగనే అరకిలో బాటిల్స్ ఉంటాయి. అలాగనే ఏంటంటే మీకు కేజీ బాటిల్స్ ఉంటాయి అన్నమాట. ఎవరైతే మీకు షాప్ ఉంది, లేకుంటే డీలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ పెట్టుకోవాలనుకున్నారో, లేకుంటే చిన్నగా మీకు ఇంకో కిరాణా షాప్ లాంటిది ఉంది, ఇలాంటి కిరాణా షాప్లో పెట్టాలనుకున్న వాళ్ళు కూడా మీకు 20 రూపాయల ప్యాకెట్లు, 20 రూపాయల ప్యాకెట్లు ఉన్నాయి కదా ఆల్రెడీ. 20 రూపాయల ప్యాకెట్ని మినిమం 2000 రూపాయల ఆర్డర్ ఉన్నా సరే ఏపీ తెలంగాణలో కాదు ఓవరాల్ ఇండియాలో మీరు ఎక్కడున్నా సరే మేము డెలివరీ చేస్తామండి. డైరెక్ట్ మీకు ఆర్టీసీ కాంప్లెక్స్ అంటే ఆర్టీసీ బస్ స్టాండ్కి పంపిస్తాము. అక్కడ నుండి మీరు కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి చాలామంది రిక్వెస్ట్ బేసెస్ మీద ఈ సంక్రాంతికి మేము అనుకున్నది చేయాలన్న ఉద్దేశంతో ఇలా పెట్టాము. ఓన్లీ మీకు ఈ 20 రూపాయల ప్యాకెట్లో 2000 రూపాయల ఆర్డర్ ఉన్నా సరే మినిమం 1 నుండి 2 వెరైటీలు, అన్ని వెరైటీలు పంపించమండి. ఓన్లీ 2000 రూపాయలకి 2 వెరైటీస్ ఏదైనా సరే, ఓ 2 వెరైటీస్ 2000 రూపీస్కి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ మేము లేకుండా మీరు కట్టుకునేటట్టు ప్లాన్ చేసి ఇవి పంపిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే నా నంబర్కి కాల్ చేయండి, 6303473893. ఈ నెంబర్కి కాల్ చేయండి. మొత్తం డీటెయిల్స్ కావాలంటే మనం వాట్సాప్లో పంపిస్తాము. మీరు ఒకసారి కాల్ చేసి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. హాయ్ అని పెడితే అసలు మీకు ఎంతకు వస్తుంది, మీరు ఎంత కమ్మాలి, షాపులకి ఎంతకి ఇవ్వాలి, మీరు ఎంత కమ్మాలి అనేది డీటెయిల్స్ మొత్తం నేను ఫార్వర్డ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి, కానీ ఎంక్వైరీ కోసం ఫ్రీ కాల్స్ అయితే చేయొద్దు, ఎందుకంటే మనకు అంత టైం లేదు. ఆల్రెడీ ప్రొడక్షన్ స్టార్ట్ అయింది మనకి ఫుల్గా, చాలా ఆర్డర్లు ఉన్నాయి. రీసెంట్గా 11కి మనం కంపెనీ కూడా ఓపెన్ చేసుకున్నాము. ఈ కంపెనీలో మొత్తం వర్క్ నడిచేదంతా ఇదే. దగ్గర దగ్గర 100 మంది ఇది హ్యాండ్ ఫిల్లింగ్ అనమాట, కూర్చొని కవర్లో నింపుతూ ఉంటారు ఈ ఎంప్లాయీస్ కోసము. ఎందుకంటే ఎంతోమందికి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేసాం మనము. 20 రూపాయలకి ప్రపంచంలో నాన్ వెజ్ పికిల్ దొరకడం అనేది చాలా కష్టం. కాబట్టి ఇలా చిన్న చిన్న కిరాణా షాపులు ఉన్న వాళ్ళైనా సరే మీకు మళ్ళీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనం రైతు బజార్లో ఒక టెంట్ మోడల్ డిజైన్ చేస్తున్నాము. ఆ మోడల్ ఎట్లా అయిందనేది ఈ వీడియో ఫాలో అవుతూ ఉండండి కంటిన్యూగా. మేము మీకు యూట్యూబ్లో అప్డేట్స్ పెడతా ఉంటాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా 20 రూపాయల ప్యాకెట్లో మినిమం 2000 రూపాయలు ఆర్డర్ తీసుకొని మార్కెట్ మొత్తం సర్వే చేసుకోవడానికి టైం పడుతుంది అనడానికి అని చెప్పేసి 2000 రూపాయలు ఆర్డర్ అయినా సరే మనం పంపిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నంబర్ కాల్ చేయండి, 6303473893. Right, thank you.